ప్రతిరోజు కనీసం గంట సేపు ఆగ్నేయం మూల దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో ధనలక్ష్మి ఆనంద తాండవం చేస్తుంది. అలాగే లక్ష్మీదేవి చాక్షువ అనే మన్వంతరంలో పద్మం నుంచి పుట్టిందని పద్మపురాణంలో చెప్పారు. లక్ష్మీదేవి పద్మం నుంచి పుట్టింది కాబట్టి శ్రావణ మాసంలో ఎవరైనా సరే లక్ష్మీదేవి ఫోటోకి పద్మ పుష్పాలతో పూజ చేయండి. ఎక్కువ పద్మపుష్పాలు దొరక్కపోయినా ఒక్క పద్మపుష్పమైనా సరే లక్ష్మీదేవి ఫోటో దగ్గర పెట్టి ఓం పద్మప్రియాయై నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. స్థిరంగా లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. అలాగే లక్ష్మీదేవి ఔత్తమ అనే మన్వంతరంలో నీళ్ల నుంచి పుట్టిందని పద్మపురాణంలో చెప్పారు. కాబట్టి లక్ష్మీదేవి నీళ్ల నుంచి పుట్టిందంటే నీళ్ళంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎవరి ఇంట్లో అయినా లక్ష్మీదేవి విగ్రహం ఉంటే శ్రావణ మాసంలో రోజు ఆ విగ్రహానికి